హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము senagapappu beerakaya curry చేసుకుందాము. చాలా బాగుంటుంది. ఆ బీరకాయ కర్రీకి ఏమేమి కావాలో చూసేద్దామా. చూడండి, బీరకాయ, శనగపప్పు, కారం, క్యారెట్, టమాటో, పసుపు పొడి, ధనియాల పొడి, గరం మసాలా తీసుకొని అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, అందులోనే ఆవాలు ఆవాలు చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు మనం అందులో వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకుందాం. అందులో అందులోనే ఉల్లిపాయ ముక్కలు అయితే ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. చూడండి, అందులోనే కరివేపాకు వేస్తున్నాను. ఉల్లిపాయలు కరివేపాకు ఒకసారి కలుపుకుందాము, ఉల్లిపాయలు పచ్చి వాసన పోయేదాకా. చూడండి, కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం అందులో క్యారెట్ ఒక కప్పు తీసుకున్నాను నేనైతే, ముక్కలు అందులో వేసేసుకున్నాను. చూడండి, ఉల్లిపాయలు క్యారెట్ కలుపుతూ ఇలా కొద్దిసేపు పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. ఇప్పుడైతే శనగపప్పును నాలుగైదు గంటలు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న శనగపప్పును ఇందులో వేసేద్దాం. నేను ఎందుకు నానబెట్టింటే ఉడకబెట్టే అవసరం లేదు, ఇలా అయితే తొందరగా అయిపోతుంది అనేసి నానబెట్టుకున్నాను. కుక్కర్తో పని లేకుండా ఇలానే ఉడికిపోతుంది అనమాట. ఈ క్యారెట్ ఉల్లిపాయల నీళ్ళతోనే ఉడుకుతుంది అనేసి నేనైతే నానబెట్టేశాను. ఇప్పుడు వేసుకున్నాం అందులో. చూడండి, ఒకసారి అంతా కలిపేసుకుందాము. కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఇప్పుడు మనము కలిపేసుకుందాం ఒకసారి బాగా. చూడండి, ఇప్పుడు మనం అందులో టమాటా ముక్కలు వేసుకుందాం. నేనైతే రెండు టమాటా తీసుకున్నాను, కట్ చేసుకుని అందులో వేసుకున్నాను. ఈ టమాటాలు ఉల్లిపాయలు వచ్చే నీళ్ళతోనే మాడిపోకుండా కిందన ఫ్రై అవుతుంది కర్రీ అయితే. చూడండి, మనం మూత పెట్టుకొని రెండు మూడు నిమిషాలు ఉడకనిద్దాము, ఆవిరికే ఉడుకుతుంది అనేసి.
చూడండి, బాగా ఫ్రై అయింది అదైతే. ఇప్పుడు మనం బీరకాయ ఒక కప్పు బీరకాయ ముక్కలు అయితే వేస్తున్నాను అందులో. అందులోనే రుచికి తగినంత సాల్ట్, మనం ఇప్పుడు అందులో చిటికెడు పసుపు వేసుకుందాము. పసుపు సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకుందాము. బీరకాయ బీరకాయ క్యారెట్, టమోటో, శనగపప్పు వేయడం వల్ల చాలా బాగుంటుంది కర్రీ అయితే. చపాతీ లేకైనా దోశ లేకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఒక మూడు రెండు మూడు నిమిషాలు ఉడకనిద్దాము. తర్వాత మనం అందులో ఒక స్పూన్ ధనియా పౌడరు, ఒక స్పూన్ కారం, కారం అయితే నేను ఒక స్పూన్ వేసాను. ఇంకా మీరు కావాలి అనుకుంటే కొంచెం వేసుకోవచ్చు, నాకైతే సరిపోతుంది ఇది. చూడండి, మనము ధనియాల పొడి కారం వేసాము కాబట్టి కొద్ది ఒకసారి అంతా బాగా కలుపుకుంటే కొద్దిసేపు తర్వాత బాగుంటుంది కర్రీ అయితే. ఇలా కలుపుకుంటా వండడం వల్ల అన్నీ బీరకాయకి క్యారెట్కు మనకు బాగా మసాలా అనేది పడుతుంది. చూడండి, కొద్దిసేపు అయినాక మనం మూత తీసి చూసుకుందాము. చూడండి, బాగా ఉడికింది. ఒకసారి బాగా మనం కలుపుకుందాము. ఇప్పుడు మనం మనం తగినన్ని వాటర్ అయితే పోసుకుందాము. ఈ కర్రీ అనేది గట్టిగా ఉంటేనే బాగుంటుంది, మరి నీళ్ళు ఎక్కువైతే బాగుండదు తినడానికి, టేస్ట్ అనేది అనిపించదు. నేనైతే ఒక చిన్న గ్లాసు అన్ని నీళ్ళు పోసుకున్నాను. మూత పెట్టుకొని ఉడికించుకుందాము. చూడండి, ఇప్పుడు మనము అందులో ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాము. కర్రీ అయితే చాలా చాలా బాగా వచ్చింది. చూడండి, మంచి స్మెల్ వస్తుంది గరం మసాలా వేసినాక మనము. ఇప్పుడు మనం అందులో కొత్తిమీర వేసుకుందాము. సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే నేనైతే కొద్దిగా ఎక్కువ వేసాను. కొత్తిమీర అయితే మంచి స్మెల్ వస్తుంది అనేసి స్టవ్ ఆపేసుకుందాము. అలాగే ఈ senagapappu beerakaya curry చాలా బాగా వచ్చింది చూడండి. చపాతీ లేకైనా దోశ లేకైనా రైస్ లేకైనా చాలా బాగుంటుంది. అలాగే ఈ senagapappu beerakaya curry మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.